హాయ్, ఆంధ్రప్రదేశ్లో అప్పుడే ఎలక్షన్ హీటింగ్ అయితే మొదలైపోయిందండి. ఎందుకంటే ఈరోజు జరిగిన మీటింగ్లో అయితే పవన్ కళ్యాణ్ అయితే తీవ్రంగా విమర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఆయన ఒక ప్యాకేజీ స్టార్, అలానే ఒక మ్యారేజ్ స్టార్ అని అయితే తీవ్రంగా అయితే చేశారు. అలానే అతను తెలంగాణలో పోటీ చేసిన చోట డిపాజిట్లు కూడా అతనికి రాలేదు. అలానే బర్రెలక్కని చెల్లెమ్మ కన్నా కూడా తక్కువ ఓట్లు అక్కడ రావడం చూసాం మనం. అలాంటి వ్యక్తితో నాకు పోటీ అయిందని తీవ్రంగా అయితే విమర్శించారు పవన్ కళ్యాణ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా చంద్రనాయుడు గారిని చాలా విమర్శించారు. కానీ హైలైట్ అయింది మటుకు మీటింగ్లో ఇదే. పవన్ కళ్యాణ్ గురించి ఏదైతే చెప్పారో ప్యాకేజీ స్టార్, మ్యారేజ్ స్టార్ అనే డైలాగ్ తోటి అయితే హోరెత్తిపోయింది అక్కడ ఉన్న జనాలతో అయితే. ఇది ఓవరాల్గా మనం ముందే మాట్లాడుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో పోటీ చేయకుండా జస్ట్ బీజేపీకి మద్దతు ఇచ్చి ప్రచారం చేసి ఉంటే బాగుండు అనిపించింది. అలా అనవసరంగా పోటీ చేసి చాలా అవమానం జరిగినట్టే. ఎందుకంటే డిపాజిట్లు కూడా రాలేదు. ఎందుకు కూడా టీడీపీకి ఎక్కువ బలమైన చోట, అలానే కమ్మాస్ ఎక్కువ ఉన్న చోట అయితే సీట్లు ఇవ్వడం చూసాం. కూకట్పల్లి కావచ్చు, లేకుంటే ఖమ్మం డిస్టిక్ కావచ్చు, ఇలా కొన్ని చోట్ల అయితే మంచి సీట్లు అయితే ఇచ్చారు. కానీ అక్కడైతే కనీసం డిపాజిట్లు కూడా రాకపోవడం అనేది జనసేనకైతే పవన్ కళ్యాణ్ గారు తప్పు చేశారనిపించింది తెలంగాణ పోటీ చేసి. ఇదే అలుసుగా చూసుకొని ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే తీవ్రంగా అయితే విమర్శించారు. అక్కడ కనీసం బర్రెలక్క చెల్లెమ్మ కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి, వాళ్ళకి డిపాజిట్ కూడా రాలేదు. అలాంటి పవన్ కళ్యాణ్తో నాకు పోటీ ఏందని అయితే విమర్శించారు. ఇంకా చూద్దాం, ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంకా ఎలక్షన్ హీట్ మొదలైపోయింది. ఆయన కొంతమంది ఎమ్మెల్యేలను కూడా ప్రకటిస్తూ ఉన్నాడు, ఇన్ఛార్జీలను ప్రకటిస్తూ ఉన్నాడు. కాబట్టి అతనైతే మొదలెట్టేసింది వైసీపీ అయితే.